సాధారణంగా మహిళల్లో జాలి, కరుణ, దయ మొదలైనవి ఎక్కువగా ఉంటాయని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు చెప్పబోయే మూడు రాశుల స్త్రీలు మాత్రం పూర్తిగా భిన్నంగా ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశి స్త్రీల ముందు ఎంతటి మగవారైనా తల వంచాల్సిందే. ఎందుకంటే వీరు దృఢమైన సంకల్పంతో మానసికంగా బలంగా ఉంటారు. అయితే ప్రస్తుత కాలంలో ఆడ మగ అనే భేదాలు తగ్గిపోయాయి. అదే పూర్వకాలంలో అయితే ఎంతో ఎక్కువగా ఉండేవి. మరి ఈ పరిస్థితుల్లో కూడా ఈ మూడు రాశుల స్త్రీల ముందు మగవాళ్ళు తల వంచక తప్పదు. మరి ఆ మూడు రాశులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి స్త్రీలను డీల్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి స్త్రీలకు ఇవ్వాల్సిన ప్రాముఖ్యత ఇవ్వకపోయినా సమస్యలు మొదలైనట్టే. ఈ మూడు రాశుల్లో మొదటిది మేషరాశి స్త్రీలు. వీరు చలాకీగా ఉంటారు. వీరు ఎంతో ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఎదుటివారి జీవితాన్ని ప్రభావితం చేయగల శక్తిని కలిగి ఉంటారు. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా. ఏ పనైనా ప్రారంభిస్తే ముగించే వరకు వదిలిపెట్టని నైజం వీరిది. ఎంతో క్లిష్టమైన సమస్యలను కూడా పరిష్కరించే సత్తా వీరిలో ఉంటుంది. కానీ వీరికి కోపం చాలా ఎక్కువ. ఇక రెండవది వృశ్చిక రాశి. ఈ రాశి స్త్రీలు పురుషుల్లాగా చాలా కఠినంగా ఉంటారు. వారిలాగే ప్రవర్తిస్తారు కూడా. వీరిలో ఇతర స్త్రీలకు ఉండే జాలి, కరుణ, క్షమించే గుణం ఈ రాశి వారికి చాలా తక్కువగా ఉంటాయి. ఎవరైనా పొరపాటున తప్పు చేస్తే వారికి శిక్ష పడాలని నమ్ముతారు. పోనీలే అని కూడా వారిని వదిలేయరు. ఎదుటి వారిని వీరు నిమిషాల్లో అర్థం చేసుకుంటారు. ఇక మూడవది makara rashi స్త్రీలు. వీరు చూడటానికి చాలా గంభీరంగా, శాంతంగా కనిపిస్తారు. ఈ రాశి స్త్రీలకు తెలివి తక్కువగా మాట్లాడేవారంటే అస్సలు నచ్చదు. వీరు భావోద్వేగాలకు అంతగా ప్రాధాన్యం ఇవ్వరు. వీరికి ఎక్కువగా స్నేహితులు కూడా ఉండరు. వీరిని మాయ చేయడం, వారితో పని చేయించుకోవడం అయ్యే పని కాదు. వీరికి మొండితనం, పట్టుదల చాలా ఎక్కువ. తెలుసుకున్నారు కదా ఈ మూడు రాశుల స్త్రీలు ఎలా ఉంటారో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.